హలో బడ్డీస్! అదేంటో గాని రోజుకొక హెయిర్ స్టైల్ వస్తే భలే ఉంటుంది. అలానే అప్పుడప్పుడు హెయిర్ కట్స్‌కొస్తే ఇంకా హ్యాపీగా ఉంటుందండి. అంతేనండి. ఇప్పుడు ఈ హెయిర్‌కి నేను హెయిర్ స్టైల్ వెయ్యాలా? హెయిర్ కట్ చెయ్యాలా? అన్న ఆలోచనతో ఉన్నాను అనుకుంటున్నారా? లేదండి. చక్కగా హెయిర్ కట్ చేయటానికి రెడీ అవుతున్నాను. అదేంటి ఇంత లాంగ్ హెయిర్, హెయిర్ కట్ చేస్తారా మీరు అని అనుకుంటున్నారా? మరి అడిగినప్పుడు చెయ్యాలి గదండీ నేను హెయిర్ కట్టు. మరి చూడండి ఈ చివర్లు ఎన్ని స్ప్లిట్స్ ఉన్నాయో చూస్తున్నారా? అమ్మో! ఇన్ని స్ప్లిట్స్ ఉంటే అసలు జుట్టు అందంగా ఉంటుందా చివర్లు? అస్సలు బాగోదు కదా! మరి అదే గదా! ఆ పాప నాకు హెయిర్ కట్ కావాలని అడిగి, నేనైతే సరే హెయిర్ కట్ చేస్తానమ్మా వచ్చేసేయ్ అనని చెప్పటం. ఇప్పుడైతే ఏ హెయిర్ కట్ ఎలా చేయాలి? ఎంత హెయిర్ కట్ చేయను అని అడగటము. అవన్నీ మేమిద్దరం కలిసి మాట్లాడుకోవటము. ఇవన్నీ అయినాయా? చిక్కు తీసే మాట మొదలుపెట్టేసేటప్పుడు ముందుగా అయితే నేనైతే లైట్‌గా అలా వాటర్ స్ప్రే చేశాను. ఆ తర్వాత హెయిర్ కట్ క్లాత్ వేశాను. ఆ తర్వాత ఇదిగో ఎప్పుడైనా మీకు చెప్తూ ఉంటానండి. జడ వేసుకున్నప్పుడు చిక్కు తీసుకోవాలి అంటే కింద నుంచి చిక్కు తీసుకుంటూ పైకి వెళ్ళాలి. అలా కాకుండా జడ మొత్తం ఊడదీసేసి పైనుంచి చిక్కు తీసుకోవటం గనక చేశారనుకోండి, జుట్టు చివర్లో ఉన్న చిట్లు ఉన్నాయి ఆల్రెడీ చూసారు కదా! అలా చిక్కు తీస్తున్నప్పుడు ముక్క కట్టయి పడిపోతది. అలానే జుట్టు ఒకే చోట చిక్కంతా ఒక చోట పేరుకుపోయి చిక్కు తీసేటప్పుడు ఇబ్బందుంటది. అందుకని నేనెప్పుడు చెప్పినా కింద నుంచి చిక్కు తీసుకుంటూ పై దాకా వెళ్ళి చక్కగా చిక్కు మొత్తం తీసేసుకోండి. నేను గూడా అంతే తీస్తూ ఉంటానండి. ఎవరికైనా చెప్పటం గూడా అలానే చేస్తూ ఉంటాను. ఈ ఇంతకి నేను చేసే హెయిర్ కట్ పేరేంటి అన్నది చెప్పలేదు, చెప్తాను. అలానే పైనుంచి కింద దాకా చక్కగా వాటర్ స్ప్రే చేసి చిక్కు లేకుండా చక్కగా దువ్వుకోవాలి. హెయిర్ కట్ చేస్తున్నప్పుడు అంతే కదా! అందులోనూ పొడవైన జుట్టు ఇంకెంత కేర్‌గా తీయాలి. అదే పోనీటైలు అదేనండి డీప్ you cut ఇలాంటివి అనుకోండి, కొంచెం జుట్టే ఉంటుంది. చక్కగా ఆ పై పైన వాటర్ స్ప్రే చేసాము, చక్కగా దువ్వేసేసాము. ఆ తర్వాత హెయిర్ కట్ చేసేసాము. మరి పొడవుగా ఉన్న జుట్టుకి హెయిర్ కట్ చేయాలి అంటే ఎక్కడైనా చిక్కు కనుక మిగిలిపోయిందనుకోండి, హెయిర్ కట్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు కనిపిస్తది. అదే మళ్ళీ తర్వాత మనం హెయిర్ కట్ చేసేటప్పుడు కదండీ, హెయిర్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు బ్యాండ్ వేసుకున్న, క్లిప్ పెట్టుకున్న ఎగుడు దిగుడు కనిపిస్తది. అందుకోసమే పైనుంచి కింద దాకా నీట్‌గా పొడి లేకుండా నీట్‌గా చక్కగా దువ్వేసేసుకొని, ఇదిగో ఎంతైతే నేను హెయిర్ కట్ చేస్తున్నానో అంత మటికి హెయిర్ కట్ చేయటానికి రెడీ అవుతున్నాను. హ్మ్. హాఫ్ జుట్టు కట్ చేద్దామా? అమ్మా! కొట్టేస్తదండి ఆ పాప. సరే ఇంకొక లెంత్ చెప్పాను. ఆహా! ఆంటీ నాకొద్దాంటీ అనంటాం. సరే ఏం జేయాలి? మరి చివర్లు ఈ చివ్వర కట్ చేయనా? అమ్మమ్మమ్మమ్మమ్మ అంతొద్దు అని అంటాం. మరి నేనేం జేశాను అనంటే ఈ చివర ఎంత జుట్టయితే కట్ చేయముందో అంత వాటికి రబ్బర్ బ్యాండ్ వేసి హెయిర్ కట్ చేయటానికి రెడీ అవుతున్నానండి. అదేనండి చివర్లో స్ప్లిట్స్ ఉన్నాయి చూసారా? అంత వాటికి. ఈ వీడియో అప్‌లోడ్ చేస్తున్నప్పుడు చక్కగా మ్యూజిక్ పెట్టి మీతో షేర్ చేసుకోవచ్చండి. కానీ చెప్తేనే కదా అర్థమయ్యేది. నేను మాట్లాడే విషయము ఎలా, ఏంటి అన్నది మీకు తెలుస్తది. ఈ పాప హెయిర్ కట్ చేయించుకునేటప్పుడు ఈ జుట్టు మీద ఎంత ప్రేమున్నది అన్నది నేను మాట్లాడితేనే మీకు తెలుస్తది. అలానే నేను హెయిర్ కట్ చేస్తున్నప్పుడు పొడవైన జుట్టుని కట్ చేయటం నాకిష్టం ఉండదు అని చెప్తేనే కదా మీకు తెలిసేది. అందుకే మ్యూజిక్ పెట్టకుండా చక్కగా ఇలా వాయిస్ ఇచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి అప్పుడప్పుడు చివర్లు ఉన్న ఈ స్ప్లిట్స్ ఎవరైనా సరే చివర్లు కొంచెం అంటే కొంచెం ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉంటే 4, 5 నెలలకు ఒకసారి, 2, 3 నెలలకు ఒకసారి ఆ చిట్లని వెంట్రుకలు మనకు ఉండకుండా చక్కగా నీట్‌గా చివర్లు అందంగా కనిపిస్తది. అది నేను చెప్పే విషయము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే అని అంటూ ఉంటాను కదా! తప్పదండి. అప్పుడప్పుడు లైక్ చేయండి. అప్పుడప్పుడు ఎంకరేజ్ చెయ్యండి. చక్కటి వీడియో పొడవైన జుట్టుకి నేను చేసిన ఈ హెయిర్ కట్ మీకు నచ్చుతుందనే అనుకుంటాను. ఎందుకంటారు చెప్పండి? అమ్మో! ఇంత జుట్టు పెంచుకోవాలి అంటే కొన్ని సంవత్సరాలు పడతది. అమ్మో! కట్ చేయాలంటే ఎంతసేపండి? అర నిమిషం. టక్‌మంటూ అయిపోయింది చూసారా కొంచెం. అందుకే పొడవైన జుట్టు కట్ చేయాలి అంటే అస్సలు ఇష్టపడనండి. అందుకోసం ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి నేననేది అదే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. నలుగురికి ఉపయోగపడుతుందండి పొడవైన జుట్టు ఎలా కేర్ తీసుకోవాలి ఏంటి అన్నది. అదేనండి, మంచిగా హెన్న పెట్టుకోవాలి, మంచిగా హెడ్ మసాజ్ చేసుకోవాలి, మంచిగా తలస్నానం చేసేటప్పుడు మాడులో ఉన్న డస్ట్ పోయేటట్టుగా చూసుకొని చక్కగా తలస్నానం చేసుకోవాలి. ఇంత కేర్ తీసుకుంది కాబట్టి ఈ పాప జుట్టు ఇంత చక్కగా పెరిగింది. అలానే హెన్నా అని చెప్పాను కదా! నా దగ్గరున్న హెన్నా పేరైతే అను ఆర్గానిక్ హెన్నా అండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడే ఈ నెంబర్‌కి చక్కగా వాట్సాప్ కాల్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ తర్వాత కావాలంటే తీసుకోవచ్చు. ఆ చివర్లో హెయిర్ కట్ కొంచెం కట్ చేసిన ఆ పాప విలవిలలాడిపోయింది. అప్పుడు గదిమానొక్క గదుము. అదే ఆ చివర చిట్లని వెంట్రుకలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేరా. అందుకని ఆ కొంచెం తీస్తే చూడు ఆ చివర్లు ఎంత అందంగా ఉందో అని చెప్పానా. అలానే పొడవైన జుట్టుకి మనం హెయిర్ జడ వేస్తున్నప్పుడు 3 పాయలు సమంగా తీసుకోవాలండి. పొరపాటున ఒక పాయ ఎక్కువ తక్కువ తీసినా ఆ చివర్లు వచ్చేటప్పటికి ఇదిగో ఇలా గజిబిజిగా ఉంటుంది. గమనించలేదా? అదిగదిగో చూడండి చివర్లు ఎంత తేడా ఉందో. అది నేను చెప్పింది. మళ్ళీ ఇంకోసారి చెప్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే నేనైతే కొత్త వీడియోతో మళ్ళీ రెడీ అవుతాను. అది కూడా.